తెలంగాణ రాష్ట్ర గవర్నర్ పర్యటనకు ఏర్పాట్లు త్వరితగతిన పకడ్బందీగా చేయాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. శనివారం జిల్లా కలెక్టర్ తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ జిల్లా పర్యటనలో భాగంగా లక్నవరం సరస్సు, ఐర్లాండ్ సందర్శించనున్న నేపథ్యంలో సుందరీకరణ ఏర్పాట్ల పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఐర్లాండ్లో గదులను శుభ్రం చేయాలని, శానిటేషన్ చేయాలని, ఐర్లాండ్ సుందరీకరణ చేయాలని సంబంధిత అధికారులను సూచించారు. గవర్నర్ పర్యటన ఏర్పాట్లను కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య ఎటువంటి లోటుపాట్లు లేకుండా పకడ్బందీగా చేయాలని అధికారులను సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు collector P Sreeja, C H Mahender G, E E Panchayati Raj Ajay Kumar, T E electricity Nageswararao, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.